మనం
అటు వెళ్ళాము.
ఓకే.
ఎస్.
ఇప్పుడు ఇటు ఎక్కడికి తీసుకెళ్తుంది మనకి దారి?
ఇక్కడ నేమ్ అయితే మెన్షన్ చేయట్లేదు.
ఓకే.
మేబీ ఇక్కడ ఎండ్ అనుకుంటున్నాను.
అవునా? లేదండి, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఉందా?
ఎక్కడో ఉంది. కాకుంటే లోపలికి వెళ్ళాలేమో. My God, yes, ఉంది, లోపలికి వెళ్ళాలి. ఇంత కష్టపడి
మనం బ్యాగ్ అక్కడే ఇచ్చేసి సరిపోయింటుంది.
ఇంత కష్టపడి ఎంత కష్టపడి వెళ్తున్నామంటే మీ ఇక్కడ అసలు వెళ్ళడానికి కూడా బాగుండదు.
ఓకే. చలో. బెలూన్ యాత్రికుడు అండ్ వాడి వీడియోగ్రాఫర్ చాలా కష్టపడుతున్నారు మీకోసం. తల కొంచెం పైకి ఎత్తినా మీకు తల పగిలిపోయే ఛాన్స్ ఉంది, తగిలే ఛాన్స్ ఉంది.
గాలైతే చాలా వేడిగా వస్తుంది.
ఓ, ఇదేనా ఎండ్?
Finally this is the end. బెలూన్ గుహలు, బెలూన్ గుహలు. This is the entrance. రండి, మన బ్రో మళ్ళీ video కోసం రిటర్న్ వస్తున్నాడు. This is the బెలూన్ గుహలు. ఇట్లా లోపలికి వెళ్ళాలి. నేను ఇంకా గుహలు అంటే జస్ట్ కొండలంటే కొండ కింద ఉంటాయేమో అనుకున్నా. జస్ట్ ఇది ల్యాండ్ కింద ఉన్నాయి. చూసారా, అలా పైనుంచి వచ్చాము ఇట్లా. సో బెలూన్ గుహలు, బెలూన్ గుహలు. సో మనం ఇందాక చూపించాం కదా, నాకు తెలిసి ఇక్కడ ఇంకో సుభాష్ అని అరుస్తారేమో మంజుమల్ బాయ్స్ లాగా సుభాసు అంటాడేమో. చూడండి guys, Belum caves, Belum caves. Finally exit అవుతున్నాం. నాకు చాలా బాధగా ఉంది అప్పుడే వెళ్ళిపోతున్నామని.
ఇంకేమైనా మీరు మిస్ చేసినట్టు ఏమైనా ఫీలింగ్, అంటే మిస్ చేసారా ఏమన్నా?
ఫస్ట్ టైం కదా, ఆ ఎగ్జైటెడ్ ఉందా బయట వెళ్ళిపోతున్నా అని చెప్పేసి అప్పుడే బాధగా ఉంది. ఇంకా కాసేపు ఉందామనేసి ఉంది, కాకుంటే అనౌన్స్ చేశారు ఆల్రెడీ.
You are out of time అనేసి. So
okay, ఆ టైమింగ్స్ ఏమైనా చెప్పగలరా మీరు మా వ్యూవర్స్ కోసం?
టైమింగ్స్ మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉండొచ్చు.
ఓకే, అయ్యో 5:30, 5, 5:30 or 6, 5?
No, 5 only, 5 last ending time.
Okay,
We have to plan in between yes.
accordingly.
So ఇదంతా చూడడానికి మినిమం అంటే ఒక
Half day, one day ఈజీగా
yes, ఖచ్చితంగా ఖచ్చితంగా వన్ డే trip అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇక్కడికి తెచ్చుకోవాల్సి ఉంటే వాటర్ బాటిల్, మీకు నచ్చిన ఫుడ్ అంతా తెచ్చుకోవచ్చు.
ఫుడ్. ఇలా వెళ్తే ఏమైనా కనిపించే ఛాన్స్ ఉందా?
ఎస్, లేదు,
ఏముందండి అక్కడ?
జస్ట్ ఏది ఇస్తే ఎండ్ ఇక్కడ అదే అక్కడే లాస్ట్ ఎండ్ అనుకుంటా. ఇలా దిగి రావచ్చు.
ఓకే ఓకే ఓకే, ఇక్కడ కొంచెం కష్టతరం కాబట్టి మీరు నార్మల్ వేలో వచ్చారు.
ఎస్. అమ్మాలి అమ్మ బొమ్మాలి అన్నట్లుగా ఉందండి కేసు. సో జాగ్రత్తగా చూసుకొని రావాలి, తగిలే అవకాశం ఉంటాయి.
ఇలా షార్ప్గా ఉన్నాయా, కర్వ్డ్గా ఉన్నాయని?
అంటే ప్రీవియస్గా షార్ప్గా ఉండేటివి ఇవి. సో మళ్ళీ యాక్చువల్ కోసము ఇక్కడ కట్ చేశారు. సో కర్వ్గా చేశారు.
ఓకే, కట్ చేసి కొంచెం కర్వ్డ్గా చేశారు.
సో అంత భయపడాల్సిన అవసరం లేదు, అయినా రాయే కదా.
బట్
తలతో రాయిని గుద్దినా, రాయి తలతో గుద్దినా తలకి తలి తలి అలాగే తలే.
పగిలే.
సో
ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్స్ ఏమైనా జరిగాయి? మీకు ఏమైనా ఐడియా ఉందా?
సినిమా షూటింగ్స్ అంటే
తెలీదు, కానీ జరిగే ఉంటాయి. కరెక్ట్.
ఎస్, భైరవ ద్వీపంలో రోజాని
ఓ my God,
cave దగ్గర తీసుకెళ్తారు కదా.
ఈ వాటర్ ఎక్కడ ఇంటర్ కనెక్ట్ అయిన ఉంటున్నాయి కదా, అందుకే చేపలు వచ్చాయి.
మేబీ ఎక్కడైనా ఇంటర్ కనెక్ట్ అయ్యండి. చూడండి, నుంచే ఇంకా కాలు పెట్టేలోపు ఎన్ని వచ్చినాయో.
వావ్, అసలు కాలు కనిపించట్లేదు.
కమాన్ ప్రపంచ బెలూన్ యాత్రికుడు, ఇంకా మనం మన విజిటర్కి చాలా చూపించాల్సి ఉంది మన వ్యూయర్స్కి. సో వాళ్ళు రేపు మనోడు ఖచ్చితంగా వచ్చేస్తారు.
తప్పకుండా వచ్చి చూడాల్సిన ప్లేస్ అండి. అందరూ తప్పకుండా వచ్చిరండి.
వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే కదా ఇంకా మన టూరిస్ట్ ప్లేస్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, tourist places.
Yes, definitely you all have need to visit here. ఇదంతా ఆర్టిఫిషియల్, కిందంతా పైన అంతా చూడండి, మీరు చూడొచ్చు, మొత్తం రాకి.
రెడీ? ఇలా మనం పైకి కూడా వెళ్ళొచ్చు. ఏమంటా మిస్టర్ బెలూన్ యాత్రికుడు?
సో మనం ఇందాక పాతాళ గంగకి వెళ్ళాము.
పాతాళగంగ ఇలా ఇక్కడ స్టేర్ కేస్ డ్యామేజ్ అని ఉంది, పర్లేదా వెళ్ళడానికి?
ఇప్పుడు వెళ్ళడానికి ప్రయత్నిద్దాం.
Okay, adventure.
Yes yes, ఇక్కడ ఏదో ల్యాడర్ పెట్టారు
Oh my god, oh
చూడండి.
చాలా కష్టతరంగా ఉన్నట్టుంది. ముసలాళ్ళకి మీరు ఇది సజెస్ట్ చేస్తారా?
ముసలోళ్ళు అయితే రావద్దండి ఇటు సైడు. జస్ట్ అంటే కేవ్ అంటే అంతా ఒకటిలాగానే ఉంది కేవ్.
వచ్చినా ఇక్కడ ఎక్కద్దండి,
వావ్, ఇక్కడ నేనే పట్టట్లేదు, కొంచెం ధైర్యం చేస్తున్నా మీకోసం.
అంతా మన వ్యూవర్స్ కోసమే.
ఎస్, కింద పాతాళ. అవును, మీరు ఇందాక వెళ్ళారు కదా? అటు నుంచి ఇటు వచ్చారు. మీరు మళ్ళీ అటు వెళ్ళారా? రాలేదు పైకి.
బ్రో బెలూన్ యాత్రికుడు, can you please take this helmet?
పాతాళంకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళారా? Yes yes,
నేను కూడా ఇక్కడ ఎక్కువ ఛాన్స్ ఉంది, బట్ వ్యూవర్స్ కోసం
భద్రంగా రా, భద్రంగా రా. yes
I'm doing this. Wow super. కోటి లింగాలకు దారా అది. అంటే మనం ఇప్పుడు అక్కడ చూసాం కదా కోటి లింగాలు పాతాళగంగా అని.
ఎస్, పాతాళంగా.
సో ఇలా ఏమైనా ఉంటుందా?
నో, ఫస్ట్ మాయాదానికి వచ్చాం మనము.
మనం వచ్చింది పాతాళగంగా, అటు ఉంది మాయ,
ఓకే, చూద్దాం రండి ఏమో
ఇటు కూడా ఏదో ఉంది.
సైడ్.
జస్ట్ మనం ఇక్కడ జస్ట్ చూపిద్దాం, అంటే లోపలికి వద్దు, ఇలా వెళ్దాం. కలర్ఫుల్గా ఉంది వ్యూవర్స్ కోసం. ఏముంది? So what is what?
so first ఇటు వెళ్ళే ప్రయత్నం చేద్దాము, మళ్ళీ అటు బయట కూడా వెళ్ళొచ్చు అనుకుంటా నాకు తెలిసి.
అవునా, ఓకే
అన్న వాళ్ళు ఆల్రెడీ video చేస్తా వాళ్ళు అటు వెళ్ళారంట.
ఓకే. చూడండి, ఇండియన్ టూరిజాన్ని ఏంది డెవలప్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
డెవలప్ చేయండి. మనము మన ఇండియాని మనం కాపాడుకోకంటే ఇంకెవరు కాపాడతారండి? మన దేశం మన
ఎండా ఇది అండ్ బెలూన్ యాత్రికుడు.
ఇలా వెళ్తే కోట్లింగాలు వచ్చే ఛాన్స్ ఉందా? వేడి వస్తుంది కదండి.
వేడి చల్లగా ఉంది అసలు, వేడిగా వేడిగా కూడా ఉంది.
ఆహా,
మిషన్లో నుంచి వస్తుంది కాబట్టి వేడిగా వస్తుంది.
okay okay okay. Hey, he said, say again.
He is already said hi. He also said hi.
Say hi. Say hi. Kid. Here, here. See here.
Finally
లే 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 లే.
finally we came to Patala Ganga.
Patala Ganga.
చూడండి జనాలు స్నానం చేస్తున్నారు.
ఇవి తిరుమల నీళ్ళ?
పాతాళ గంగా అంటే పాతాళంలో ఉండే నీరు అర్థం.
నీరు.
అది ఎక్కడైనా ఉండొచ్చు, తిరుమలలో ఉండొచ్చు.
ఓకే, బెలూన్ యాత్రికుడు.
శివుడు
మనకి ఆ గంగలోకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు?
అక్కడ శివలింగం కూడా పెట్టారు
శివుడు దీక్ష చేస్తున్నాడు.
ఇక్కడ.
ఓ గో బెలూన్ యాత్రికుడు, go. Give me that helmet. Go and check the water. Balloon యాత్రికుడు చెప్పులు తీశాడు, వెళ్ళబోతున్నాడు.
ఏమి ఏమి నీళ్ళ చదువుకో.
శివలింగం గురించి కొంచెం వివరించగలరా మీరు?
శివలింగం అంటే ఇక్కడ
ఇదే ఫామ్ అయిందా?
శివుని భార్య గంగా. సో లేదు ఒరిజినల్ ఏం లేదు, అది తీర్చిదిద్దారు.
ఆర్టిఫిషియల్.
ఎస్, మనం చూడొచ్చు క్లియర్గా అక్కడ శివలింగాన్ని పెట్టారు.
ఆహా,
జాగ్రత్తగా తీద్దాం, మేబీ పాచి పట్టింటారు.
ఓకే. వాటర్ ఎలా ఉన్నాయి?
చాలా చల్లగా ఉన్నాయి.
ఓ, అండ్ టేస్ట్ ఏమైనా చేయగలరా? వద్దు,
చేస్తాం చేస్తాం. ఇక్కడ
ఆర్టిఫిషియల్. ఓకే
శివలింగం, శివుడు అది.
ఓకే, 3 టైమ్స్ చేయాలనుకుంటాను.
మనము 3 సార్లు అభిషేకం చేద్దాం, ఏదో మన చేతనైనంత. మనం ఎట్లా నీళ్ళు తేలేదు కాబట్టి.
ఓకే.
ఇదైతే బోర్ కూడా వేశారు.
ఓహో, మాన్యువల్ బోర్.
ఎస్, లోపలికి ఇంకా వెళ్ళొచ్చు.
లోపలికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
మేబీ వాటర్ ఫ్లో ఉంది కాబట్టి. యాక్చువల్లీ పైన అంతా కేవ్ ఉండేది ఎలా అంటే ఇలాంటి వాటర్ వల్లే ఉండి ఉండొచ్చు.
Yeah, true.
వావ్, సూపర్. మినరల్ వాటర్ లాగా ఉన్నాయి.
Wow, wow, wow. మీరు ఇలా వచ్చేసి పాపం విజిటర్స్.
కింద చేపలు కూడా కరుస్తున్నాయి.
కరుసు చేపలు ఉన్నాయి.